గురుదేవ, ఈరోజు సమాజంలో జరుగుతున్న ఈ దురాఘాతాలకి కారణం మనం తీసుకునే ఆహారమే అనేది కూడా మన సనాతనవాదులు అంటున్నారు. ఎక్కువగా మాంసాహారం తీసుకోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే మన శాస్త్రంలో చెప్పి ఉన్నారు, నువ్వు ఏదైతే తింటావో దానిలాగే అవుతావని. ఆహారం కూడా ఈ సమస్యలకి కారణం అంటారా?
అంటే మనము యాక్చువల్గా చూసుకుంటే ఒకానొక కాలంలో మాంసాహారం అనేది చాలా తక్కువగా తినేవాళ్ళు.
అవును.
సుమారుగా మనం తీసుకుంటే ఒక 70-80 సంవత్సరాల క్రితము మన సాంప్రదాయం ప్రకారంగా ఉండేది. మన దేశంలో సనాతన ధర్మం వెల్లివిరిసిన టైంలో అఖండ భారతంలో ఆహారపు అలవాట్లు, నియమాలు చాలా కఠినంగా ఉండేవి. చాలా సిస్టమేటిక్గా అందరూ మెయింటైన్ చేసేవాళ్ళు. ప్లస్ పెద్దవాళ్ళు ఏది చెప్తే దాన్ని కాదనకుండా, వాళ్ళకి తెలియకుండా ఎక్కడికో వెళ్ళి ఏదో తింటాలు, ఆ రకమైనటువంటి పోకడ అసలు లేదు.
ఓకే.
సో అందుకని ఏంటంటే అప్పుడు ఇంట్లో చక్కగా వండుకునేవాళ్ళు, బయట తింటాలు అనే అలవాటు లేదు. అప్పుడు ఆహార నియమాలు చాలా బాగుండేవి. శాకాహారులు చాలా ఎక్కువ ఆ టైంలో.
ఓకే.
అందుకని ఏంటంటే మీకు మన సైకాలజీ, మన మైండ్ మనం తినేటువంటి ఆహారాన్ని బట్టి పనిచేస్తుంది. సో శాకాహారం ఎప్పుడైతే తింటామో మన మైండ్ చాలా సాత్వికంగా ఉంటుంది.
ఓకే.
ప్లస్ భగవంతుడికి సంబంధించినవి చేసేటప్పుడు కానీ, శాకాహారం తిన్నప్పుడు కానీ మనము చాలా అంటే సాంప్రదాయబద్ధంగా ఆలోచించడం, ఒకడికి హాని చేయాలి, ఒక చీమను చంపాలన్నా కూడా ఎందుకులే దాని దారిని అది పోతోంది కదా అనేటువంటి భావనలో ఉంటుంది.
అవును.
అది రాను రాను ఏమైందంటే నాన్ వెజిటేరియన్స్ పెరగటం స్టార్ట్ అయిపోయింది.
అవును.
ప్లస్ మీకు ఏమైంది, కొన్ని మతాల ప్రాతిపదిక ఎక్కువైంది మన దేశం మీద ప్రభావం చూపించడం. మీకు ఎప్పుడైతే ఒక 1200 సంవత్సరాల క్రితం వరకు మన దేశం చాలా బాగుంది. 1200 సంవత్సరాల నుంచి ఒక మతం వాళ్ళు మన మీదకి దాడి చేయటము, మన మీద ప్రభావం ఎక్కువ చూపటం జరిగింది.
అవును.
దాంతో ఏమైందంటే ఈ ఆహారపు నియమాలు అనేవి తల్లకిందులైపోయాయి.
అవును.
పూర్తిగా నాన్ వెజిటేరియన్స్ పెరగటం అనేది అప్పుడే స్టార్ట్ అయింది.
ఓకే.
వాళ్ళు ఏంటంటే దేన్నైనా తినేస్తారు. ఇప్పుడు ఈ మాంసం ఆ మాంసం అని లేదు, ఏ మాంసమైనా తింటారు. అది చిన్నగా ఏం చేశారు అంటే మన వాళ్ళకి ఇంజెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. మన వాళ్ళల్లో కూడా కొంతమంది దానికి అలవాటు పట్టము, వాళ్ళతో పాటు తిరగటము, ఆ రకమైన పోకడ స్టార్ట్ అయ్యి మన వాళ్ళల్లో కూడా ఆ క్రిమినల్ యాక్టివిటీస్ అనేవి పెరిగాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు చరిత్ర చూసుకుంటే శివాజీ మహారాజ్ కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, ఇలా మహానుభావులు అందరినీ చంపడానికి వేరే మతం వాళ్ళు చంపినా కూడా దాని కారకులు మన వాళ్ళే.
అవును.
అంటే ఏంటంటే మన వాళ్ళు వాళ్ళకి సహాయం చేశారు.
అవును.
వాళ్ళ వాడు ఇక్కడ ఉన్నాడు, మీరు వెళ్ళి వాడి మీదకి దాడి చేయండి, వాడంతటి వాడు వచ్చి చేయలేడుగా. సో మన వాళ్ళ ప్రోద్బలం వల్లే జరిగింది. ఆ ప్రోద్బలం జరగడానికి కారణం ఏంటి? వాడు మన వాళ్ళని స్వార్థపరులను చేయటం, ఆహారపు అలవాట్లు అవన్నీ మార్చడం, ఒక రకమైన ఇంజెక్ట్. ఆ ఇంజెక్ట్ వల్లే మన వాళ్ళు మారారు. అది రాను రాను ఏమైంది, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. ఆ బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఇంకా ఎక్కువైపోయింది.
అవును.
ఎందుకంటే వాళ్ళు నాన్ వెజిటేరియన్స్ మ్యాక్సిమం.
మీకు యూరోప్ కానీ అమెరికా కానీ ఈ కంట్రీస్లో చూసుకుంటే 99% నాన్ వెజిటేరియన్. కొన్ని కంట్రీస్లో మీకు అసలు వెజిటేరియన్ దొరకదు, చాలా ఇబ్బంది పడతారు మన వాళ్ళు వెళ్ళి, ఎందుకంటే అక్కడ ఏమీ ఉండవు తినడానికి, మొత్తం వాళ్ళంతా నాన్ వెజిటేరియన్స్.
ఓకే. ఓకే.
సో అలాంటి వాళ్ళు మన దేశం మీదకి వచ్చి పాలించడం మొదలుపెట్టాక మన దగ్గర అన్నీ మారిపోయింది. ఆహారపు నియమం అనేది పోయింది అసలు. సాత్వికమైన ఆహారం తీసుకోవడం అంటే వాడిని ఏదో చిన్న చూపుగా చూడటం స్టార్ట్. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సందుకి 4-5 చికెన్ సెంటర్లు ఈ రకంగా స్టార్ట్ అయిపోతే ఇంకా నాన్ వెజిటేరియన్ ఏం తగ్గుతుంది? ఒకప్పుడు అసలు ఆదివారం అంటే మనకి చాలా పవిత్రమైనది. ఆదివారం నాడు ఋషులు తపస్సు చేసేవాళ్ళు, ప్లస్ మన వాళ్ళు చాలా మంచిగా విధిగా ఎంతో పూజా కార్యక్రమాలు చేసుకునేవాళ్ళు. ఈరోజు ఆదివారం అంటే ఏంటంటే అదో holiday, jolly day, non vegetarian తినడానికి అదో రోజు, అలా తయారు చేసేసారు. ఆ రెండు మతాల వాళ్ళు చేసింది ఏంటంటే మన దేశాన్ని దౌర్భాగ్యంగా తయారు చేసి మన మానవులలో ఉన్నటువంటి హిందూ ధర్మంలో ఉన్న మానవ విలువల్ని నాశనం చేశారు.
గురుదేవా, ఈ రోజుల్లో చాలామంది అంటే డైటీషియన్లు అంటారు, డైట్ చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం తినే ఫుడ్ అంటే మన భారతీయ ఆహారం పైన విమర్శ చేస్తున్నారు. ఇది సమతుల్య ఆహారం కాదు అని ప్రతి మీల్లో కూడా మాంసాన్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ మరి?
అదే చెప్తున్నాను కదా, యాక్చువల్గా ఏంటి అంటే మనకి మన ధర్మాన్ని నాశనం చేయడమే టార్గెట్ కొంతమందికి. ప్లస్ డాక్టర్లు కానీ డైటీషియన్స్ కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చెప్తారు తప్ప నాన్ వెజిటేరియన్ తినమంటారు, లేకపోతే ఎగ్ తినమంటారు, ఏవేవో తినమని చెప్తారు. కానీ ఒకప్పుడు శాకాహారం తిన్న వాళ్ళు స్ట్రాంగ్గా లేరా?
ఓకే.
90 ఏళ్ళు 100 ఏళ్ళు బతికేవాళ్ళు హాయిగా. మూలికలు తిని అడవుల్లో తపస్సు చేసుకునేవాళ్ళు 200 ఏళ్ళు 300 ఏళ్ళు బతుకుతారు.
అవును.
వాళ్ళు ఏం తింటున్నారు?
ఓకే.
ఎందుకంటే యాక్చువల్గా ఏంటంటే శాకాహారంలో ఉన్న సాత్వికత కానీ, శాకాహారంలో ఉన్నటువంటి ఆ శక్తి కానీ, ఆ దీక్ష కానీ, ఆ పట్టుదల కానీ, ఆ రకమైన కాన్సన్ట్రేషన్ కానీ మీకు మాంసాహారంతో రాదు. ప్లస్ మాంసాహారం తినే వాళ్ళలో క్రిమినల్ మైండ్ ఎక్కువైపోతుంది. దేన్నైనా చంపడానికి ఎవరినైనా ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, మనం ఎదుర్కొన్నానే మాంసం కొట్లలో వాడు ఆ కత్తి తీసుకుని నరుకుతూ ఉంటాడు.
అవును.
అప్పుడు దాన్ని నరికిన వాడు ఒక మనిషి తలకాయ నరకటానికి వాడికి ఏముంటుంది, పెద్ద తేడా ఏమనిపించదు మనకి. అది చూస్తేనే ఒక రకమైన బాధ కలుగుతుంది.
ఓకే.
కానీ ఏంటంటే వాడికి అదేం పెద్దగా ఆ జీవహింస అనేది అలవాటు అయిన తర్వాత దేన్నైనా హింస చేస్తారు.
అవును.
అందుకని ఏంటంటే ఆ రకమైన ఆలోచనకే రాకూడదు అసలు. ప్లస్ డైటీషియన్స్ ఇప్పుడున్న మెడికల్ అంతా మీకు గ్యాంబ్లింగే కదా ఇప్పుడు ఇవాళ మీకు ప్రపంచాన్ని ఏలుతున్నది ఏంటి అంటే మెడికల్ మాఫియా చెప్పాలంటే.
అవును.
ఇది టెర్రరిస్టుల కన్నా డేంజరస్.
ఓకే.
మేము pharma mafia, medical mafia అనేది ప్రపంచాన్ని ఈవెన్ కరోనా టైంలో కూడా, అంటే మీ దాకా ఐడియా వచ్చిందో రాలేదో తెలియదు కానీ నేను స్టడీ చేస్తే జపాన్లో ఒక పెద్ద శాస్త్రవేత్త దాని గురించి రీసెర్చ్ చేసి ఆయన చెప్పాడు, ఇది కావాలనే ఒక దేశం వాళ్ళు ప్రపంచం మీదకి వదిలిందే తప్ప ఇది నిజంగా వచ్చింది కాదు అని చెప్పేశాడు ఓపెన్గా. తర్వాత ఆ వీడియోని బ్లాక్ చేసేసారు.
ఓకే.
దాన్ని బయటికి రానివ్వాలి. ఎందుకంటే ఇదంతా కావాలని చేస్తున్నది. మీరు చూస్తే సిక్స్త్ సెన్స్ అని చెప్పేసి ఒక సినిమా ఉంది, తమిళ సినిమా.
అవును.
ఆ సినిమాలో వాడు చాలా క్లియర్గా చూపిస్తాడు.
అవును.
ఒక రకమైన ద్రవాన్ని, అంటే ఒక రకమైనటువంటి దాన్ని వాళ్ళు ఆ సినిమాలో వాళ్ళు పంపిస్తారు. దానివల్ల ఏమవుతుందంటే మొత్తం అంతా వైరస్ లాగా వచ్చేస్తుంది.
అవును.
సేమ్ అదే కాన్సెప్ట్ లాగా వచ్చింది ఇప్పుడు ఈ కరోనా.
Okay.
మరి అలా వచ్చింది, అంత ఇబ్బంది పెట్టింది ప్రపంచం మొత్తాన్ని. మరి తర్వాత అసలు దాని ఆలోచన కానీ దాని ప్రభావం కానీ లేదు, అలా ఎలా పోయింది?
Okay.
సో అదేం లేదు, ఇదంతా ఏంటంటే కావాలని చేసింది. అలాగే ఫార్మా మాఫియా కానీ మెడికల్ మాఫియా కూడా ఏంటంటే ప్రపంచాన్ని ఒక రకమైనటువంటి మాయలోకి తీసుకెళ్ళి కేవలం ఏంటి అంటే మందులతోనే మనిషి బతికేలాగా తీసుకొచ్చేస్తున్నారు.
Okay.
ఇప్పుడు ఇదే పోకడ కనుక నడిస్తే ఇంకొక 50 ఏళ్ళకి మనిషి మందులతోనే బతుకుతాడు.
Okay.
వాళ్ళకి ఆహారం కూడా అక్కర్లా. ఆకలి వేసినప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే కడుపు నిండిపోతుంది. సో ప్రతిదీ ట్యాబ్లెటే. ఈ రోజు కూడా ఏంటంటే చాలామంది మా ఇంట్లోనే మా మదర్ ఫాదర్ సుమారుగా అబౌట్ 10,000 రూపీస్ మందులు వేసుకుంటారు.
Okay.
So మందులు లేకుండా ఇల్లు లేదు ఇవాళ. ప్రతి ఇంట్లోనే 50-60 ఏళ్ళు దాటాయి అంటే ఒక భోజనంలో ఆహార పదార్థాలు ఎలా ఉంటాయి, కూర పప్పు అలా ఒక పెద్ద మందుల ప్యాకెట్ ఉంటుంది. అవి అన్నీ అవ్వగానే ఈ మందుల ప్యాకెట్లు వేసుకోవడం, అదే బఠానీలు నమిలినట్టు నవ్వటం,
Okay.
అలా అయిపోయింది పరిస్థితి. అందుకని ఏంటంటే ఆహార నియమం అనేది ఉంటే ఇవన్నీ అవసరం లేదు.
Okay.
ఎప్పుడైతే మీకు ఆహార నియమం కరెక్ట్గా లేదో, మనం తినేది మంచిగా లేదో, మన శరీరంలో డైజెషన్ కానీ మన శరీరంలో అన్ని రకాల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. వాటిని కంట్రోల్ చేయడానికి ఇంక మనకు తప్పక మందులు వేసుకోవచ్చు.
Okay.